హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs. చెప్పాం కదండి, కంచి గ్రాండ్ మేళాతో మేము ముందుకు వచ్చేసాము. ఆల్మోస్ట్ మీకు 5500 ఉన్న సారీ జస్ట్ 2700తో మీకు అందజేస్తున్నాం అనమాట. ఒక్కొక్క సారీ అయితే అద్భుతంగా ఉన్నాయి. లిటరల్లీ మీకు ఇది ప్యూర్ కంచి పట్టు సారీస్ అయితే ఏ లుక్ లో ఉంటాయో సిమిలర్ గా మీకు అలానే ఉంటాయి అనమాట. జస్ట్ ఫర్ 2700. అసలు ఈ డీల్ అయితే ఎవరు వదులుకోవద్దు. ఓకే, ఒక్కొక్క సారీని మీకు డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూడండి. ఇది యాక్చువల్ గా పళ్ళు అండి. దీని కలర్ కాంబినేషన్ చూస్తే మీరు వా అనాల్సిందే. సో this beautiful colour అండి, which is very rare colour అనమాట. ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్ లో వచ్చేసి మీకు రేర్ కలర్ కాంబినేషన్ ఇది. So which is 2700 rupees only. ఇంకా ఉన్నాయి మీకు, మామూలుగా లేదు, ప్రెషర్ అంతా కింద ఉంది, దాచాం. సో మీకు వచ్చేసి ఇట్లా computer designed blouse, already pre designed blouse వచ్చేసి, అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఒక మంచి లార్జ్ బార్డర్ తో ఇది కూడా 2700 రూపీస్ మాత్రమే. ఒకసారి మీరు బార్డర్ చూడండి ఎంత బాగుందో బార్డర్ అనేది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే పళ్ళు మీకు ఇలా వచ్చేస్తుంది. ఒక్కసారి నేను సారీ వేసుకుని చూపిస్తాను, అంటే మీకు అది ఎలా ఉంటుంది, మనకి బాడీ హగ్గింగ్ ఉంటుందా, దల్సర్గా ఉంటుందా అనే డౌట్స్ కూడా ఉంటాయి కదా. సిమిలర్ గా మీరు ప్యూర్ కంచి ఏ రకంగా వస్తుందో సేమ్ అలానే వస్తుంది అనమాట. సో 2700 మనం ఇస్తున్న డీల్ అయితే నాకు తెలిసి ఏ ఇన్స్టా పేజెస్ ఇవ్వట్లేదు, వేరే ఏ యూట్యూబ్ ఛానల్స్ కూడా, ఈవెన్ దో షోరూమ్స్ లో కూడా ఇచ్చే పరిస్థితి అయితే లేదు. Another beautiful green colour. So this is pallu, blouse, pallu and sari మొత్తం చూసారు కదా. బార్డర్ చూడండి, మామూలుగా లేదు, అదిరిపోయింది బార్డర్ అయితే. నెక్స్ట్ ఒక్కొక్కటి మనం ట్రెజర్ హంట్ చేస్తే ఎలా వస్తుంది, మన ట్రెజర్ అట్లా వస్తున్నాయి అనమాట. ఇది ఒకటి చూడండి, చాలా డిఫరెంట్ వీవింగ్ అనమాట, వీవింగ్ ప్యాటర్న్. సేమ్ ఇది కూడా 2700 రేంజ్ లో వస్తుంది. ఒకసారి మీకు ఈ బార్డర్ నేను డీటెయిల్ గా ఇక్కడ మీకు తర్వాత నేను ఇస్తాను, చూడొచ్చు వీడియోలో. ఒక చెట్టుకి ఒక అమ్మాయి స్వింగ్ చేస్తే ఎట్లా ఉంటుందో అలా ఉందన్నమాట border. It is very different weaving కంచిలో. అండ్ కలర్ కూడా చాలా రిచ్ కలర్. మీకు వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, దీని మీద హ్యాపీగా మీరు మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ఆఫ్ వీవింగ్ అండి.
సారీ ఫుల్ రిచ్ అన్నమాట, రిచ్ లుక్ వచ్చేస్తుంది. సో ఇది కూడా 2700. ఏ సారీ అయినా 2700. Grab your deal fast గా. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇప్పుడు ఆరెంజ్ అనేది ట్రెండింగ్, పిచ్చ ట్రెండింగ్ అన్నమాట. సో దానికి మీకు చూసుకున్నట్లయితే ఏదైతే సీ బ్లూ ఉంటుంది కదా, ఆ కలర్ కి మీకు మంచి kind of orange, different colour combination. మీకు పళ్ళు చూసినట్లయితే గజ్రాజ్ అండ్ జింకలు చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. సో మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ఆరెంజ్ కలర్ లో, అదేవిధంగా అదే ఆరెంజ్ లో మీకు పళ్ళు వచ్చేస్తుంది. This is the saree. Clear గా కనిపిస్తుంది కదా. Wow, see this beautiful peach and pink shade అండి, ఎంత బాగుందో చూడండి అసలు. Peach and pink shade, grand border, చాలా గ్రాండ్ గా ఉంది. బుట్టీస్ కూడా చాలా నీట్ గా ఉంది. అసలు పెళ్లి పట్టు చీరలు అయితే కళ్ళు మూసుకొని కొనేసుకోవచ్చు పెళ్లికైతే. అదేవిధంగా మీకు పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. సేమ్ బ్లౌజ్ వచ్చి చిన్న బుట్టీస్ తోటి వస్తుంది. హ్యాపీగా దీనిపైన మీరు వర్క్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, because of tissue కొద్దిగా మిక్స్ అయింది కాబట్టి హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు దీని మీద. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, బ్లూలో ఉంది. అసలు అయితే మామూలుగా లేదు. ఇది కూడా వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వచ్చింది. చూసుకున్నట్లయితే నెక్ చూసారు కదా ఎంత బాగుందో. అదేవిధంగా శారీ కూడా నేను మీకు చూపిస్తాను. అసలు చిన్ని బుట్టీస్ తోటి పళ్ళు వచ్చేసింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే శారీ ఓవరాల్ వీవింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, ఫ్లోరల్ వీవింగ్. అదేవిధంగా బోర్డర్ కూడా చాలా ఎలిగెంట్ గా ఇవ్వడం అయితే జరిగింది, అదిరిపోయింది. సో ఇంకొక కలర్ చాలా ట్రెడిషనల్ కలర్, అదే విధంగా డిఫరెంట్ గా కూడా కనిపిస్తుంది ఇది మీకైతే. చూసారు కదా, బాడీ మొత్తం కూడా గోల్డెన్ ఎల్లో ఉండి అదే విధంగా కింద చెక్స్ చాలా బాగుంది. ఇదైతే అసలు ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి. సో ఇది కూడా అద్భుతంగా ఉంది. దీన్ని పళ్ళు అయితే ఇట్లా రిచ్ పళ్ళు ఇచ్చాడు దీనికి. అదేవిధంగా బ్లౌజ్ అయితే ఇట్లా టిష్యూ బేస్డ్ బ్లౌజ్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ కలెక్షన్ ఇది కూడా. ఓ ఇంకొక బ్లౌజ్, ఇది కూడా వర్క్ బ్లౌజ్ వచ్చేసింది. సో చాలా బాగుంది కదా, మంచి పింక్ కలర్. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయంటే మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి. So it is beautiful saree. ఎంత బాగుంటారు తెలుసా అమ్మాయిలు, పెళ్లికి రెడీ అయినా, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ కి రెడీ అయినా, లేదంటే పూజలకి కట్టుకున్నా చాలా బాగుంటాయి. అండ్ రీజనబుల్ ప్రైస్ లో వస్తుంటే ఎవరు వద్దనుకుంటారు. గ్రీన్, ఇది కూడా అదిరిపోయిందండి. గ్రీన్ కూడా చాలా బాగుంది, బోర్డర్ కూడా చాలా బాగుంది. నెమళ్ళు వచ్చి with leaf design, leaf pattern తోటి వచ్చి అసలు అద్భుతంగా ఉంది. బ్లౌజ్ వచ్చి ఇట్లా కళ్ళనైతే ఇచ్చాడు, చాలా బాగుంది. ఏదైనా మంచి మగ్గం వర్క్ చేయించుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆరెంజ్ షేడ్ అన్నమాట. మీకు కైండ్ ఆఫ్ పీచ్ లా కనిపిస్తుంది కానీ but orange and pink shade super ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ ఇవ్వడం జరిగింది. మంచి ఎంబ్రాయిడరీ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో సూపర్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. So this beautiful green colour అండి. మీకు వచ్చేసి ఇట్లా నెమళ్ళు డిజైన్ వచ్చింది, మొత్తం కూడా నెమళ్ళు డిజైన్ వచ్చింది. అదేవిధంగా బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ కలర్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ 2700 రూపీస్ మాత్రమే. అండ్ ఇదైతే ఎంత బాగుందో తెలుసా, బ్రౌన్ కలర్, అసలు ట్రెడిషనల్ బ్రౌన్ ఉంటుంది చూడండి, ఆ కలర్ అనమాట. ఈ మధ్యకాలంలో ఈ కలర్ అయితే నాకు తెలిసి రావట్లేదు కదా. సో ట్రెడిషనల్ బ్రౌన్ కలర్. దీనికి వచ్చేసి పళ్ళు ఇదండి, పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చి ఇట్లా వచ్చింది. And this is the saree. Saree మొత్తం మంచి సిల్వర్ బోర్డర్ లో గోల్డ్ మిక్స్ తో అద్భుతంగా ఉంది. సో ఇంకా దేనికోసం వెయిట్ చేస్తున్నారు? కేవలం 2700 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇన్ ఆఫర్స్ ఎవరైనా ఇస్తారా? ఓవరాల్ ఇండియా వైడ్ ఎక్కడైనా షిప్ చేస్తాం. తెలుసుగా ఏ నెంబర్ కి వాట్సాప్ చేయాలో, 7893846466 is our number. So దానికి వాట్సాప్ స్క్రీన్ షాట్ పంపించండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఇంత పెద్ద గ్రాండ్ డిస్కౌంట్ ని గ్రాబ్ చేసుకోండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.